తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా డైనమిజంగా ప్రవర్తిస్తున్నారని చెప్పాలి. ఎలా అంటే ఆ విశ్వసుందరి అంటే మిస్ వరల్డ్ కంటెస్ట్ హైదరాబాద్లో పెట్టడం అదొక ఎత్తు అయితే, ఇప్పుడు సినిమా ఫీల్డ్లో అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఆ తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇప్పటిదాకా నంది అవార్డులు అనేది ఆగిపోయింది. పదేళ్ల నుంచి అంతకుముందు ప్రభుత్వం ఏదైతే ఉందో కేసీఆర్ ప్రభుత్వం నంది అవార్డులు ఇద్దాం అనుకున్నా ఏమనుకున్నా కూడా ఏ సినిమాకి అటు సినిమా అనేదానికి ఒక అవార్డు ఇస్తే నంది అవార్డు అనేది ఉండేటప్పుడు అదొక ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆ సంవత్సరం విడుదలైనటువంటి వందో నూట ఇరవై నూట ముప్పై సినిమాలు ఉంటే ఆ సినిమాల్లో ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ కానీ, ఉత్తమ నటుడు కానీ, ఉత్తమ నటి కానీ అలా ఇస్తే అటు సినిమా తీసినటువంటి నిర్మాత దర్శకులకి అలాగే అందరికీ కూడా అందులో పనిచేసిన నటీనటులు కానీ టెక్నీషియన్లు కానీ ఒక ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ ఉద్యమాలు అయిపోయాయి, రాష్ట్రాలు విభజింపబడ్డాయి, కొత్త కొత్త ముఖ్యమంత్రులు వచ్చినా అక్కడ ప్రభుత్వం రాజధాని లేదనో ఇంకా మేము సెటిల్ అవ్వలేదనో అక్కడ ఆంధ్ర ప్రభుత్వం కూడా ఇటువంటి తెలుగు సినిమా గౌరవించలేదు అవార్డ్స్తో, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా దాటేస్తూ వచ్చింది. అయితే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మటుకు ఒక నిర్ణయం తీసుకుని ఆ నంది అవార్డ్స్ పేరుని మార్చి గద్దర్ అవార్డ్స్. గద్దర్ అంటే ఆయన ఒక ఉద్యమ నాయకుడు, ప్రజానాట్య మండలితో ఎంతో చైతన్యపరిచినటువంటి తెలంగాణలో వచ్చిన ఒక అద్భుతమైన జాతిరత్నంగా మనం చెప్పుకోవాలి. ఆ గద్దర్ పేరుతో ఒక సినిమా వాళ్ళకి అంటే సినిమాలకి ఆయనకి సంబంధం ఏంటని కూడా ఒక వార్త వచ్చినా ఆయన కొన్ని సినిమాల్లో ఆయన పాటలు వచ్చాయి, పాటలు రాశారు. అలా కొన్ని సినిమాల్లో తెరపై కూడా ఆయన కనపడ్డారు. కాబట్టి సినిమా ఫీల్డ్తో ఆయనకి పూర్తిగా సంబంధం ఉందని చెప్పాలి. అయితే మన తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన ఒక విప్లవ వీరుడు ఒక గద్దర్ పేరుతో ఇద్దాం, ఆయన్ని గౌరవించుకుందాం, ఆయన పేరుని శాశ్వతంగా ఉంచుదాం, సినిమాలకి ఉత్తమంగా తీసిన నిర్మాత తీద్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం నిర్ణయంగానే ఉండిపోకుండా దానికి రూపకల్పన జరగడం, ఒక స్పెషల్ జ్యూరీ అవార్డు పెట్టి పది సంవత్సరాల నుంచి వచ్చిన సినిమాలో ఒక ఒక ఉత్తమ చిత్రంగా ఒక దాన్ని ఎంపిక చేయమని చెప్పి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఆ కమిటీకి ఆ సీనియర్ మోస్ట్ హీరో అలాగే నిర్మాత ఎన్నో అనుభవం ఉన్నటువంటి మురళీమోహన్ గారిని మళ్ళా చైర్మన్గా నియమించారు. ఇక్కడ నిజంగా hats off to Revanth Reddy అనమాట. మేము తెలంగాణ రాష్ట్రంలో ఇస్తున్నాము కాబట్టి తెలంగాణకు చెందిన వ్యక్తులే మనకి జ్యూరీ చైర్మన్గా ఉండాలి, లేకపోతే ఆ సినిమాలు సెలెక్ట్ చేసే కమిటీ మెంబర్స్ ఉండాలని అటువంటి పెట్టుకోకుండా కళకి ఎటువంటి భేదాలు ఉండవు, సినిమాకి ఎటువంటి భేదాలు ఉండవు అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీకి సేవలు చేసిన వ్యక్తి అనుభవించినటువంటి మురళీమోహన్ గారికి ఇవ్వడం, అలాగే జ్యూరీ దాంట్లో చాలా సీనియర్ నటీమణి జయసుధని పెట్టి కొంతమంది ఆ కమిటీలో మెంబర్లుగా తీసుకుని ప్రతిరోజు ఇప్పటికే ఒక కసరత్తు మొదలైంది. పది పది సంవత్సరాల నుంచి వచ్చిన సినిమాలో ప్రతి సంవత్సరం కేటగరైజేషన్గా ఉత్తమ చిత్రం కోసం కొన్ని కొన్ని సినిమాలు ఇప్పటి నుంచి చూడటం మొదలెట్టారు. జయసుధ గారి సారథ్యంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు కూర్చుని సినిమాలు చూసి వాటిలో ఉత్తమ చిత్రం, విలువలతో కూడిన చిత్రం, అలా కొన్ని పారామీటర్స్ ఉంటాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ కేటగరైజేషన్ చేసి ఏది బెస్ట్ అనేది ఆల్రెడీ సెలెక్ట్ చేయడం అనే ప్రక్రియ మొదలైంది. ఆ కమిటీకి, మెయిన్ కమిటీకి మురళీమోహన్ గారిని ఈ అవార్డు కమిటీ చైర్మన్గా కూడా గౌరవించారు, నియమించారు. ఈ ఇంకొక విశేషం ఏంటంటే పది సంవత్సరాల నుంచి వచ్చిన సినిమాలో ప్రతి సంవత్సరం ఒక ఉత్తమ చిత్రాన్ని అయితే ఖచ్చితంగా తీస్తారు. ఇది గద్దర్ అవార్డ్ అనే పేరుతో ఇక్కడి నుంచి సినిమాలకి, ఉత్తమ చిత్రాలకి ఇంకా అందులో కేటగిరేషన్ ఏం పెట్టారో అవన్నీ ఇప్పుడే కాబట్టి మనం వేచి చూడాలి. అలాగే ఈసారి ఏంటంటే ఆ ఆ సినిమా ఉత్తమ చిత్రాన్ని కూడా ఇచ్చే బహుమానం నగదు కూడా చాలా బాగా భారీగానే పెంచినట్టుగా మాటల ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తుందన్నమాట. రేవంత్ రెడ్డి గారి ఈ విషయంలో సినిమా ఏంటంటే జనాల ప్రజలకి చాలా దగ్గరైనటువంటి ఒక ఉత్తమ అత్యుత్తమైనటువంటి వినోద సాధనం అన్నమాట. సినిమా గురించి మాట్లాడుకోకుండా ఏ ఒక్కడికి ఏ రోజు గడవదు, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి. అటువంటి సినిమా ఈ విభజనలు తర్వాత ఇతర పరిణామాల వల్ల నిజంగా పరిస్థితులు నిరాశగానే ఉన్నాయి తీస్తున్న ప్రొడ్యూసర్లకు కానీ దర్శకులకు కానీ. దాంట్లో వచ్చే ఉత్తమ సినిమాని ఎంపిక చేయాలని ఈ తలంపు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రేవంత్ రెడ్డి. ఈ ఫంక్షన్, ఈ award Gaddar award functions, Gaddar cinema awards function June పద్నాలుగున హైటెక్స్లో చాలా ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారని కూడా తెలిసిందనమాట. ఎందుకంటే సినిమా అనేది ప్రజల్లో ఇందాక అనుకున్నట్టుగా చాలా ప్రజలతో మమేకమైనటువంటి ఒక అద్భుత ప్రక్రియ కాబట్టి వాళ్ళు ఎవరు బెస్ట్ హీరో, ఎవరు బెస్ట్ సినిమా ఏది అనేది అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారన్నమాట. నిజంగా నిజ జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు అన్నీ అనుభవిస్తున్నా కూడా ఒక సినిమా అనేది ప్రతి ఒక్కడి జీవితంలోనూ ఒక భాగం అయిపోయింది. వాళ్ళని రంజింపజేయడానికి ఒక భాగం అయిపోయింది. చాలా కారణాల వల్ల అది కొంచెం సినిమా పరిశ్రమ కుంటుపడినప్పటికీ, అంటే బుల్లితెరలు ఇవన్నీ రావడం, నెట్ఫ్లిక్స్లు, ఓటీటీ ప్లాట్ఫామ్స్, కానీ సినిమా అనేది ఎప్పటికీ సినిమాయే. అది వినోద సాధనాల్లో రారాజు. ఈవెన్ దో ఓటీటీని బతికించాలన్నా, బుల్లితెరలను బతికించాలన్నా, ఛానల్స్ బతికించినా కూడా సినిమాయే ఆధారం అవుతుంది. అటువంటి చలనచిత్ర పరిశ్రమకి ఎటువంటి ప్రాంతీయ భేదాలు లేదా ఎటువంటి ఆపాదించకుండా రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుగు సినిమాకి ఇచ్చే గౌరవంగా మనం దీన్ని అనుకోవచ్చు. దానికి ముందుగా ఇటువైపు నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు పూనుకొని ముందుకొచ్చి ఈ గద్దర్ సినిమా అవార్డులు ఏర్పాటు చేయడం, ఆ రకంగా ముందుకు సాగడం, సినిమాలు సెలెక్ట్ అవుతూ ఉండడం సినిమా అభిమానులకి ఎంతైనా ఆనందదాయకం. అలాగే ఒకటికి రెండు, వన్ షాట్ టూ బర్డ్స్ లాగా అక్కడ ఆంధ్ర ప్రభుత్వం కూడా అటువంటి అవార్డులైనా చేసి చిత్ర చలచిత్ర పరిశ్రమకి అందులో ఉన్నటువంటి ప్రముఖ దర్శక నిర్మాతలందరికీ ప్రోత్సాహిస్తే ఇంకా ఆనందపడతారు. ఏది ఏమైనా ఇది ఒక మంచి పరిణామం. నిజంగా ఎవరికైనా సరే, ముఖ్యంగా సినిమా వాళ్ళకైనా, సినిమాలో పనిచేసే నిర్మాతలకైనా, ఇంకోళ్ళకైనా ప్రశంసలతో పాటు అవార్డులు, రివార్డులు కూడా వస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారు. అభిమానులు ఎలాగా భానుదాన్ని ఆదరిస్తున్నారు, వాళ్ళు ఎప్పటికీ సినిమా అభిమానులే. ఆ సినిమాకి ఇలా ప్రభుత్వం తరపున ప్రోత్సాహకం ఇవ్వడం, గద్దర్ సినిమా అవార్డులను ఇవ్వడం నిజంగా అభినందనీయం. ఆ చర్య చేపట్టిన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రికి మనస్ఫూర్తిగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంతా అభినందనలు తెలుపుతుంది. ఇందులో ఎటువంటి భేదభావాలు ఉండవు, ఇందులో మనం ఏం వెతుక్కోకలేదు. సరదాగా పండగలా చేసుకోవడం, అవార్డులు అందుకున్న వాళ్ళందరికీ అభినందనలు తెలపడం, నిజంగా సినిమాని మనం ఇంకో మెట్టెక్కించడం. సినిమాకి ఇప్పటిదాకా అంత ఇది లేదు, ఉత్సాహం లేదు. ఈ గద్దర్ సినిమా అవార్డులు ఇచ్చిన తర్వాత మళ్ళా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో, తెలంగాణ చలనచిత్ర పరిశ్రమ అనట్లేదు, తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే మళ్ళా ఒక ఉత్సాహం ఊపొస్తుందని చెప్పచ్చు. తెలుగు చల తెలుగు సినిమాకి పూర్వవైభవం రావాలి, మళ్ళా స్వర్ణయుగం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చూడాలి. రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా గద్దర్ సినిమా అవార్డ్స్ అనే దాన్ని పెట్టడం వల్ల నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ సినిమా పరిశ్రమ అంతా ఆయనకి శుభాభినందనలు చెప్తున్నాం, ధన్యవాదాలు చెప్తున్నాం. చలనచిత్ర పరిశ్రమ నేను కూడా ఒక భాగం కాబట్టి నేను కూడా ప్రత్యేకంగా వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.